నమస్కారం గురుగారు.
నమస్కారం మా ఝాన్సీరాణి.
గురుగారు, ద్వాదశ రాశులలోని ఏడవ రాశి అయిన తులారాశి వారికి జులై మాసంలో రాశి ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, అలాగే వారు పాటించాల్సిన నియమాలు, తీసుకోవాల్సిన పరిహారాల గురించి తెలియజేయండి.
సునీత విలియమ్స్ స్పేస్కి వెళ్ళినట్టుగా వీళ్ళ తులారాశి వాళ్ళ జాతకం అంత రేంజ్లోకి వెళ్ళిపోద్ది అనమాట.
ఓకే గురుగారు.
సూపర్ ఫుల్ స్పీడ్, రైజే రైజ్ అనమాట. వెళ్ళిపోయి కొంతకాలం అక్కడ స్టక్ అయిపోయింది ఆవిడ.
అవును అవును గురుగారు.
వస్తుందని ఎవరూ అనుకోలేదు. మనం ముందు చెప్పాము 8 నెలల తర్వాత వస్తుందని, వచ్చింది అలాగా. అలా ఈ తులారాశి వాళ్ళకి సూపర్ సక్సెస్ వెళ్ళి వచ్చింది మళ్ళీ.
Okay
కాబట్టి ఇక తిరుగు లేదు. మొన్నటి దాకా అప్పులే అప్పులమ్మా, సూపర్ వచ్చినాయి అప్పులు. వీళ్ళకి అడగకుండా ప్రతి ఒక్కరు జేబులో డబ్బులు పెట్టేవారు తులారాశి వాళ్ళకి.
okay okay okay
ఇప్పుడు ఆదాయాలు పెరిగిపోయినాయి బాగా, అప్పులు అవలేలుగా తీర్చేస్తారు. ఈ నెలలో చేసే ప్రోగ్రాం ఇదనమాట. వీళ్ళు last నెలలో చేసినటువంటి అప్పులన్నీ కూడా తీర్చిపడేయడం.
okay okay గురుగారు.
అసలు ఏ రేంజ్లో వీళ్ళ సంపాదన ఉంటుందంటే వీళ్ళు దాచుకున్న ప్రతి డబ్బుల మీద కూడా టీడీఎస్లు కట్ అయిపోతూ ఉంటాయి, ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు అంతా సూపర్గా సంపాదించేస్తూ ఉంటారు వీళ్ళు.
ఓకే గురుగారు.
వీళ్ళకి వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాలలో తిరుగు లేదు. వీళ్ళకి పొలాల మీద పొలాలు కొంటారు, గోల్డ్ మీద గోల్డ్ కొంటారు. తర్వాత ఇక శత్రువులపై ఆధిపత్యం, లాంగిటివిటీ ఆఫ్ లైఫ్, ఆరోగ్య ఇది సూత్రాలు పాటిస్తారు. అసలు మొత్తం తులారాశి వాళ్ళందరూ కూడా ఇంచుమించు నాన్ వెజిటేరియన్ ఫుడ్ మీద విముఖత వచ్చేస్తుంది వీళ్ళకి.
విరక్తి.
విరక్తి వచ్చేసేసి ఇక భక్తిలోకి వెళ్ళిపోతారనమాట వీళ్ళంతా.
ఓకే
షష్టమ శని ఏం చేస్తాడు, భక్తిలోకి దించేస్తాడు వీళ్ళని.
ఓకే గురుగారు.
ఎప్పుడైతే మటన్లు చికెన్లు ఇలాంటి పిచ్చి ఫుడ్ తినలేదో ఆటోమేటిక్గా ఆరోగ్యం బాగుంటుంది కదా, easily digest, they will be very active.
Okay
ఆ విధంగా లాంగిటివిటీ ఆఫ్ లైఫ్, ఆరోగ్యం స్థితి బాగా పెరుగుతుంది వీళ్ళకి.
ఓకే గురుగారు.
కానీ ఈ రాహువు చెడగొడతాడు వీళ్ళని.
Okay
దీనివల్ల చాలామంది అబార్షన్స్ అవడానికి అవకాశాలు ఉన్నాయి. ప్రెగ్నెంట్ లేడీస్కి వాళ్ళ భర్తలు పాపం కష్టపడి ఫెర్టిలిటీ సెంటర్స్ తిరిగి ఎలాగో అలాగా వచ్చినటువంటి ప్రెగ్నెన్సీలు కొంతమంది కన్సీవ్ అయినటువంటి వాళ్ళు దెబ్బతినడానికి అవకాశాలు ఉన్నాయి. అండ్ వీళ్ళంతా మొండోళ్ళుగా చెడిపోతారు. వీళ్ళంతా కూడా మొండోళ్ళు అయిపోతారు ఈ తులారాశి వాళ్ళంతా కూడా.
okay okay
తాను పట్టిన కుందేలకి మూడే కాళ్ళు అన్నట్టు చేసేస్తాడు రాహు వీళ్ళని.
okay
and ఈ యొక్క కేతువు కుజుడు ఇద్దరు కూడా చాలా అద్భుతంగా ఉన్నారు కాబట్టి లాభంలో ఏమవుతుందంటే వీళ్ళ పేరు మీద ఉన్నటువంటి భూములు ఉంటాయి కదా, ఆ భూములు వాటికి భూమి మంచి భూమి వస్తుందన్నమాట. అంటే రేట్లు బాగా పెరుగుతాయి.
okay గురుగారు.
ఇప్పుడు గత 2 సంవత్సరాలుగా వీళ్ళంతా కూడా రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నటువంటి వాళ్ళు వీళ్ళకి మా భూములు అమ్ముడవట్లేదండి, మంచి భూమి రాలేదండి అని చెప్తున్నారు. ఇప్పుడు అటువంటి వాళ్ళకి రియల్టర్స్ అంటే రియల్ ఎస్టేట్ బిజినెస్లు చేస్తున్నటువంటి వాళ్ళకి, బిల్డర్స్ ఏమంటే ఎక్కడో నుంచో తీసుకొచ్చి అప్పులు పెట్టామండి, మరి అవి అమ్ముడవట్లేదండి అనేటటువంటి వాళ్ళకి కదలిక వస్తుంది.
ఓకే గురుగారు.
అండ్ ఈ యొక్క రిజిస్ట్రేషన్స్ స్టక్ అయినటువంటి వాళ్ళకి వాళ్ళ రిజిస్ట్రేషన్లు పూర్తయిపోవడము ఇలాంటివన్నీ కూడా జరుగుతాయి. ఇక జనరల్గా తులారాశి వాళ్ళు ఏంటంటే ఎక్కువ కష్టపడరు అనమాట.
ఓకే.
జనరల్గా ఇప్పుడు నువ్వంటే చక్కగా నీ ప్రొఫెషన్ కాబట్టి నువ్వు తయారయ్యావు, మంచిగా అందంగా తయారయ్యారు అంటే హీరోయిన్లు యాంకర్లు మంచి అందగత్తెల్లాగా తయారవ్వాలి.
అవును గురుగారు.
టీచర్స్కి ఎందుకంట టీచర్స్ కూడా మేకప్ వేసుకొని కూర్చొని బచావ్ ఫ్యాన్ డాలో అంటారు.
అవును.
పాఠాలు చెప్పడం అనేసి ఫ్యాన్ వేయండిరా పిల్లలు అని ఉండేటటువంటి టీచర్లు, తులారాశి టీచర్లు ఇప్పుడు మొత్తం నార్త్ ఇండియా అంతా తిరుగుతూ ఉంటారు.
<laughs> ఓకే.
అంటే తులారాశి వాళ్ళందరూ కూడా నార్త్ ఇండియన్ టూర్స్ ఎక్కువైపోతాయి ఈ నెలలో, జూలై నెలలో.
ఓకే గురుగారు.
తర్వాత వీళ్ళ పేరు మీద పాపం వీళ్ళ ఆస్తులు ఉంటాయి కదా, 20 ఎకరాల పొలం, వీళ్ళ తండ్రులు సెకండ్ సెటప్లు పెట్టేసుకొని చిన్నప్పుడు వాళ్ళకి పుట్టినటువంటి పిల్లల వల్ల వాళ్ళు వాళ్ళ సవతి తల్లి పిల్లలు అబ్బా మంచి కలిసి బాగా పెరిగినటువంటి వాళ్ళు ఇప్పుడు పెద్ద అయిన తర్వాత ఆస్తులు రేట్లు పెరుగుతాయి, కోర్టుకు చేస్తున్నారు కోర్టుల్లో. అవి తెగి చావు, ఆ పొలాలు వచ్చేది ఉండదు, వీళ్ళ డబ్బులు దండగా, టైం వేస్ట్. ఈ రకంగా బెంచ్ మీదకి పోని అంతా కష్టపడి డబ్బులు ఇచ్చి అడ్వకేట్లు వీళ్ళ మధ్యలో ఊరికనే చేయరు కదా, వీళ్ళు ఎవడ దొరుకుతాడా అని చూస్తారు. వీళ్ళు లక్షల ఫీజు అన్నీ ఇచ్చిన తర్వాత అవి బెంచ్ మీదకి రావు కేసులు. ఈ విధంగా ఉన్నటువంటి వాళ్ళకి కోర్టు కేసుల్లో ఉన్నటువంటి వాళ్ళకి కొంచెం కదలిక వస్తుంది.
ఓకే గురుగారు.
అండ్ ఈ తులారాశి వాళ్ళు ఎంతసేపు కూడా ఎప్పుడు పబ్బులు కావాలా, ఎంజాయ్మెంట్ కావాలా, శుక్రుడు కదా అంతా ఎంజాయ్మెంట్ ఎంజాయ్మెంట్. సో ఇటువంటి ఈజీగా ప్రేమల్లో పడతారు వీళ్ళు తులారాశి వాళ్ళు. అంటే జనాలు కావాలా ఫాలోయింగ్ వీళ్ళకి.
ఓకే.
సో ఆ ప్రేమల్లో వీళ్ళంతా కూడా సఫలం అవుతారు.
ఓకే.
సో అప్పుడు వీళ్ళని చూసి వీళ్ళ లవర్లందరూ పారిపోతారనమాట. ఎందుకనంటే వీళ్ళ కోరికలు ఎలా ఉంటాయంటే ఒక ఐఫోన్ ఇప్పించు, లేకపోతే ఒక ట్యాబ్లెట్, ఇట్లాంటి పెద్ద పెద్ద కోరికలు కోరుతారు.
<laughs> ఓకే గురుగారు.
కరెక్ట్ వీళ్ళే కరెక్ట్ అనమాట. డైమండ్ నెక్లెస్లు అడగాల, చిన్న చిన్న ట్యాబ్లెట్లు ఫోన్లు కాదు. వాడి నిజమైన ప్రేమ కాదు తెలిసిపోద్ది అనమాట. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క డైమండ్ నెక్లెస్ ఇప్పించమని అడగాలి, అప్పుడు తెలుస్తుంది వీళ్ళకి. సో ఈ విధంగా వీళ్ళంతా కూడా తులారాశి వాళ్ళంతా కూడా ప్రేమల్లో మునిగిపోతారనమాట.
ఓకే గురుగారు.
సో అన్ని విషయాల్లో కూడా
ఓకే. తులారాశి వారి సంతానంకి ఏ విధంగా ఉంటుందంటారు గురుగారు? సంతాన రీత్యా.
సంతానరీత్యా వీళ్ళకి పిల్లలు కొంచెం ఏడిపిస్తారు వీళ్ళని.
ఓకే.
సీట్లు రావాలా, తర్వాత వీరన్నీ కాలేజీలో చేర్పించాలా, అడ్మిషను, ఈ ఆధార్ కార్డులు ఇలా ఇలా ఇవన్నీ రకరకాల ప్రభుత్వ పనుల్లో ఉంటారు కదా వీళ్ళు బిజీ బిజీగా.
అవును అవును గురుగారు.
సో ఇలాంటివన్నీ కూడా హెడేక్స్ వస్తూ ఉంటాయి. బట్ సార్ట్ అవుట్ చేసుకుని ఎలాగోలాగా they will definitely సక్సెస్కి they will come to success అనమాట.
ఓకే గురుగారు. మరి వీరు పాటించాల్సిన నియమాలు ఏంటి, అలాగే పరిహారాల గురించి తెలియజేయండి గురుగారు.
నియమాలు బ్రహ్మచర్యం పాటించాలా, ప్రతిరోజు బ్రహ్మచర్యం పాటించమని చెప్పాలి వీళ్ళందరికీ.
<laughs>
మరి వీళ్ళు కనీసము వీళ్ళకి తులారాశి వాళ్ళకి రాహు బాగుండలేదు కాబట్టి శనివారం నాడు కొన్ని నియమాలు పాటించాలి. వీళ్ళు బ్రహ్మచర్యము, నాన్ వెజిటేరియన్ ఫుడ్ తినకపోవడము, తర్వాత ఈవెన్ ఆదివారం నాడు వీళ్ళు స్మోకింగ్ కూడా చేయకూడదు. అలవాటు ఉన్నవాళ్ళు ఆల్కహాల్ ఇవన్నీ సూర్యనారాయణమూర్తి పూజలు చేసినప్పుడు కుదరదు.
ఓకే.
వీళ్ళు సూర్యనారాయణమూర్తి పూజలు చేసుకోవాలా, సూర్యుడికి అర్ఘ్యాలు వదలాలా.
ఓకే.
ఆదివారం నాడు సూర్యుడికి చక్కగా చిక్కుడాకుల పైన ప్రసాదం పెట్టి చక్కగా సూర్యుడికి పసుపు పువ్వులతో పసుపు ముగ్గులతో వేసుకొని చక్కగా ఈ సూర్యనారాయణమూర్తి పూజ చేయాలి. నెంబర్ 1. నెంబర్ 2, శని బాగుండాలి, రాహు బాగుండలేదు కాబట్టి రాహు జపం చేయాలా. రాహు తత్వము ఈ యొక్క ఆవు కిలోంపావు మినుముల్ని ఆవుపేట రంగు ఉన్నటువంటి వస్త్రాలను ఇచ్చి పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం 8 గంటలకి దానం చేసుకోవాలి. రాహు బాగుండకపోతే దాన్ని అంటే రాహు అంటే ఎలా అంటే కన్ఫ్యూజన్లో ఉంటారు, ఇల్యూజన్, కన్ఫ్యూజన్. నేను ఇంత గొప్పదాళ్ళని అయిపోతాను, నేను ఇలా సాధించేస్తాను అని ఉంటారు. దానికి రియల్ లైఫ్లోకి తీసుకురావాలి, రియాలిటీలోకి తీసుకురావాలంటే మనం ఏం చేయాలంటే వీళ్ళని నాలెడ్జ్ ఇస్తే సరిపోతుంది. అదే పూజ అంటే. నాలెడ్జ్ అంటే గురుగ్రహం, గురువు చెప్పేది వినాలా. వీళ్ళు ఏరుకునే గురువుని బట్టి ఉంటుంది కదా మరి, మంచి నిర్ణయాలు చెప్పేది, సబ్జెక్ట్ వచ్చిన వాళ్ళు చెప్పేది అట్లా.
అవును గురుగారు.
సో డెఫినెట్గా ఈ రావి చెట్టు అనేది గురువు అనమాట. ఈ రావి చెట్టు దేవతా వృక్షము.
ఓకే.
అలాగే మేడి చెట్టు కూడా చక్కగా మేడి చెట్టుకు నీళ్లు పోసి మేడి చెట్టుకి చుట్టూ తిరుగుతూ ఓం దత్తాత్రేయ నమః నమః అంటూ, లేదా దిగంబర దిగంబర శ్రీపాద వల్లభ దిగంబర అంటూ గురుదేవులైనటువంటి నరసింహ సరస్వతి స్వాముల వారిని, దత్తాత్రేయ స్వాముల వారిని మనం ఆరాధించడం ద్వారా అద్భుతమైనటువంటి ఫలితాలు వీళ్ళకి లభిస్తాయమ్మా.